నమస్తే, నేను మీ సతీష్. జగన్ సింపతి డ్రామాలు, ఇది ప్రస్తుతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనుసరిస్తున్నటువంటి విధానాలపైన, జగన్మోహన్ రెడ్డి వ్యవహరిస్తున్నటువంటి తీరుపైన ప్రజాస్వామ్యవాదులు కావచ్చు, రాజకీయ పక్షాలు కావచ్చు చర్చించుకుంటున్నటువంటి అంశం. మరి ఏమిటి ఈ చర్చ వెనకాతలు ఉన్నటువంటి అసలు ఆంతర్యం అంటే, నిన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు, ముఖ్యంగా పార్టీలో గెలిచినటువంటి ఆ 11 మంది ఎమ్మెల్యేలు, ఒక ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్యేలు, ఒకళ్ళిద్దరు మాజీ ఎమ్మెల్యేలు కూడా మీడియా ముందరకు వచ్చి మీడియా సమావేశాలు నిర్వహించారు. ఆ సమావేశాలు నిర్వహించినటువంటి క్రమంలో నిన్న పూర్తిగా అసలు ప్రజాస్వామ్యానికే ఇదొక చీకటి రోజు అంటూ కూడా ఒక ప్రకటన చేశారు. మరి దేని గురించి ఈ ప్రకటన చేశారయ్యా అంటే, ఏదైతే పబ్లిక్ అకౌంట్స్ కమిటీ PAC అనేటువంటిది ఉందో, ఆ పబ్లిక్ అకౌంట్స్ కమిటీ చైర్మన్గా సాంప్రదాయంగా 1967 నుంచి కూడా చూసుకుంటే ప్రతిపక్ష పార్టీకే PAC chairman అనేటువంటి సంప్రదాయం ఉంటా ఉంది. అయితే ఈసారి కూటమి ప్రభుత్వం మాత్రం PAC chairman అనేటువంటిది మరి సంప్రదాయంగానే కొనసాగించాలనుకున్నప్పటికీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దాన్ని బాయ్కాట్ చేసింది. మరి ఈ క్రమంలో కూటమి ప్రభుత్వమే PAC chairman అనేటువంటి పదవిని కూడా తమ దగ్గరే పెట్టినటువంటి పరిస్థితి. అయితే ఇది సంప్రదాయానికి పూర్తి విరుద్ధం, అంటే కూటమి ప్రభుత్వం సంప్రదాయాలకి తూట్లు పొడుస్తూ ఉంది. కాబట్టి ఇది రాజ్యాంగంలోనే ముఖ్యంగా ప్రజాస్వామ్యానికి ఇది ఒక చీకటి రోజు అంటూ కూడా వైసీపీ నేతలు ప్రకటనలు చేశారు. మరి ఏమిటి ఈ PAC chairman కథా కమాన్ష్ అనేటువంటిది ఒకసారి చూస్తే, వాస్తవానికి ఈ PAC అనేటువంటిది పబ్లిక్ అకౌంట్స్ కమిటీ అనేటువంటి దాంట్లో 9 మంది సభ్యులు ఉంటారు. ఆ సభ్యుల్ని కూడా ఏ రకంగా ఎన్నుకుంటారు అంటే, ఉన్నటువంటి అసెంబ్లీ స్థానాలు ఎన్ని, మనము ఆంధ్రప్రదేశ్లో చూసుకున్నట్లయితే 175 అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. మరి 175 అసెంబ్లీ స్థానాల్లో డివైడెడ్ బై 9 మంది సభ్యులు ఉంటారు కాబట్టి ఆ 9 మంది సభ్యులు డివైడ్ చేస్తారు. 175 డివైడెడ్ బై 9. మరి దాంతో డివైడ్ చేసినప్పుడు ఒక్కొక్క సభ్యుడిని ఎంపిక చేసుకోవాలి, ఎన్నిక చేసుకోవాలి అంటే 19.44 అనేటువంటి మంది సంఖ్య బలం అనేటువంటిది ఒక సభ్యుడిని ఎన్నుకునేటువంటి తీరు ఉంటుంది. అంటే ఒకవేళ 200 మంది ఉన్నారు లేదా 180 మంది ఉన్నారు, 180 మంది ఉంటే గనక డివైడెడ్ బై 9 చేస్తే అదే 20 మంది వస్తారు. లేదు 200 మంది ఉంటే గనక డివైడెడ్ బై 9 చేస్తే ఎంతమంది వస్తారు అనేటువంటిది చూసి అంతమంది సంఖ్యాబలంతో ఒక్కొక్క సభ్యుడిని ఎన్నుకునేటువంటి బలం అనేటువంటిది కావాల్సి ఉంటుంది. ఆ సంఖ్యాబలం ఆ విధంగా చేరుస్తారనమాట. మరి ఈ క్రమంలోనే ప్రస్తుతం 175 మంది అసెంబ్లీ స్థానాల్లో కూటమి ప్రభుత్వం 164 మంది సభ్యులతోటి అధికారంలో ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 11 మంది సభ్యులతోటి అక్కడ ప్రతిపక్షంగా ఉంది. మరి ఒక సభ్యుడిని ఎన్నుకోవాలి అంటే 19.44 మంది సభ్యుల బలం అనేటువంటిది కావాలి. మరి ఈ లెక్కలో చూస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఒక్క సభ్యుణ్ణి ఎన్నుకునేటువంటి బలం కూడా లేదు. మరి దీనిపైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి వాదన ఏమిటి అంటే, అరే ఈ పిఏసీ చైర్మన్ అనేటువంటిది సంప్రదాయంగా 1967 నుంచి కూడా మరి ప్రతిపక్ష పార్టీకి ఇవ్వడమే ఆ రివాజ్గా వస్తూ ఉంది, అదొక సాంప్రదాయంగా వస్తూ ఉంటే ఈసారి కూటమి ప్రభుత్వం మాత్రం దీన్ని ప్రతిపక్షానికి ఇవ్వకుండా ఈ రకంగా కుట్రలు చేస్తూ ఉంది. అంటే ఇది ప్రజాస్వామ్యాన్నే ఉల్లంఘించడం, ప్రజాస్వామ్యానికే విఘాతం కలిగించడం, కాబట్టే దీన్ని మేము బాయ్కాట్ చేస్తున్నామని చెప్పారు. కానీ కూటమి ప్రభుత్వం మరి పిఏసీ చైర్మన్ ప్రతిపక్షమైనటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎందుకు ఇవ్వలేదు అంటే, అసలు సంప్రదాయం అనేటువంటి మాట చూసుకున్నా కూడా 2014 నుంచి 19 చూద్దాం. మరి 2014 నుంచి 19 మధ్యన కూడా మరి తెలుగుదేశం పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పిఏసీ చైర్మన్ ఇవ్వద్దు అని అనుకుంటే అప్పుడు కూడా ఇవ్వకుండా ఉండాలి కదా. కానీ ఆనాడు బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డికి ఇచ్చారు. కారణం ఏమిటి అంటే ఆ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దాదాపు 47 మంది 62 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. 62 మంది ఎమ్మెల్యేలతోటి ప్రధాన ప్రతిపక్షంగా ఉంది కాబట్టి మరి వాళ్ళు కూడా పిఏసీ సభ్యుల్ని ఎన్నుకునేటువంటి బలం వాళ్ళ దగ్గర ఉంది కాబట్టి పిఏసీ చైర్మన్ కావాలి అని అంటే సభ్యుడై ఉండాలి. పిఏసీలో సభ్యుడు అయి ఉండాలి అని అంటే 20 మంది సభ్యుల బలం ఉండాలి ఆ పార్టీకి. మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆ బలం లేదు, ఆ రోజునైతే ఉంది కాబట్టి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారిని వాళ్ళ సభ్యులు అలాగే ఆనాటి కూటమి ప్రభుత్వం కూడా బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డిని పిఏసీ చైర్మన్గా అంటే పబ్లిక్ అకౌంట్స్ కమిటీ చైర్మన్గా ఎన్నుకున్నారు. ఒకవేళ నిజంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని రాజకీయంగా అణగదొక్కాలి, వాళ్ళకి పదవులు ఇవ్వకూడదు అనుకున్నట్లయితే 2014 నుంచి 19 మధ్యనే ఇచ్చేటువంటి వాళ్ళు కాదు. మరి అలాగే ఇప్పుడు ఎందుకు ఇవ్వలేదు అంటే అసలు వాస్తవంగా పిఏసీ సభ్యుడు అయ్యి ఉంటే అతన్ని చైర్మన్ చేస్తారు. మరి పిఏసీ సభ్యుడు అవ్వాలి అంటే 20 మంది సభ్యుల బలం కావాలి. మరి 20 మంది సభ్యుల బలం లేకుండా ఈ రోజున వైఎస్ఆర్సీపీ చేస్తున్నటువంటి వాదన ఏమిటంటే, మా దగ్గర 11 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు కదా, మీరు గెలిచినటువంటి ఎమ్మెల్యేలతోటి 9 మందిని మాకు ఓటేయమని చెప్పండి, మాకు ఒక సభ్యుడిని మీరే గెలిపించండి, మీరు మాకు సభ్యుడిని గెలిపించి మమ్మల్ని చైర్మన్ చేయండి అని చెప్పేసి అని చెప్తా ఉన్నారు. అయితే ఇక్కడ ప్రధానంగా ప్రజల్లో కూడా జరుగుతున్నటువంటి చర్చ, అలాగే తెలుగుదేశం పార్టీ శ్రేణులు కావచ్చు, జనసేన పార్టీ శ్రేణులు కావచ్చు, అలాగే భారతీయ జనతా పార్టీ శ్రేణులు కూడా ఒకటే ప్రశ్నిస్తూ ఉన్నారు. ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏదైతే గొంతెమ్మ కోరికల్లాగా తమకు పబ్లిక్ అకౌంట్స్ కమిటీ చైర్మన్ పదవిని ఇవ్వాలి అని చెప్పేసి అని కోరుతా ఉందో, మరి ఇదైతే హాస్యాస్పదంగా ఉంది అనేటువంటి ఒక వాదన కూడా వినిపిస్తున్నారు. కారణం ఏమిటి అంటే ఇప్పటి వరకు మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ రోజున పిఎస్సి చైర్మన్ ఇవ్వాలని కోరుతా ఉన్నారు కదా, మరి కోరేటువంటి వాళ్ళు ఒక్కనాడైనా అసెంబ్లీకి హాజరయ్యారా? కేవలం ఎన్నికల ఫలితాల తర్వాత ఎమ్మెల్యేలుగా ప్రమాణ స్వీకారం చేయడానికి జగన్మోహన్ రెడ్డితో పాటు 10 మంది ఎమ్మెల్యేలు అసెంబ్లీకి వచ్చారు తప్పితే మరి ఆ తర్వాత దాదాపు 15-16 రోజుల పాటు ఇప్పటి వరకు 3 సార్లు అసెంబ్లీ సమావేశాలు జరిగితే ఏ ఒక్క రోజైనా ఏ ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అయినా సరే అసెంబ్లీ సమావేశాలకు వచ్చి అక్కడ తాము ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి నియోజకవర్గ సమస్యలు కావచ్చు, లేదంటే అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు కావచ్చు, లేదా అక్కడ ఉన్నటువంటి ప్రజల తాలూకు డిమాండ్స్ ఏమిటి, మరి ప్రభుత్వం ఏవైతే చర్చలు జరుపుతూ ఉందో అసెంబ్లీలో, మరి ఆ చర్చల్లో వాళ్ళు కూడా భాగస్వామ్యం అవ్వటం, దానికోసమే కదా ప్రజలు వాళ్ళకి ఓట్లు వేసి గెలిపించింది. మరి అలాంటి ఏ ఒక్క బాధ్యతనైనా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోని ఏ ఒక్క ఎమ్మెల్యే అయినా సవ్యంగా నిర్వర్తించినటువంటి పరిస్థితి ఉందా? మరి ఎక్కడా లేదు. మరి ఒక్కనాడు కూడా అసెంబ్లీకి రానటువంటి వాళ్ళు తమకు ప్రతిపక్ష నేత హోదా, తమ పార్టీకి ప్రధాన ప్రతిపక్షం అనేటువంటి గుర్తింపు, ఆ హోదాని కల్పిస్తేనే మేము అసెంబ్లీకి వస్తాం, లేకపోతే మేము అసెంబ్లీని బాయ్కాట్ చేస్తామని చెప్పినటువంటి ఈ జగన్మోహన్ రెడ్డికి, లేదంటే ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలకి ఈ రోజున పిఏసీ చైర్మన్ ఇస్తే మాత్రం వాళ్ళు ఏ విధంగా మళ్ళీ అసెంబ్లీకి వస్తారు అని చెప్పి విశ్వసించవచ్చు? నిజంగా నిజాయితీగా వాళ్ళు ప్రజల పక్షాన, ప్రజల గొంతుకై ప్రజా సమస్యలను బాధ్యతాయుతంగా అసెంబ్లీలో వినిపిస్తూ ఉంటే ఓకే, కూటమి ప్రభుత్వం కూడా ఆ రోజున వాళ్ళు ఏదైతే గనక డిమాండ్ చేస్తూ ఉన్నారో పిఏసీ చైర్మన్ అనేటువంటిది ప్రతిపక్షానికి ఇవ్వాలి, ఇది సంప్రదాయంగా వస్తూ ఉంది, మరి ఈ సంప్రదాయాన్ని మీరు కొనసాగించండి అని చెప్పి ఒకవేళ నిజంగా ఈ 3 అసెంబ్లీ సమావేశాలకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గనక వచ్చి ఉండి ఆ సమావేశాలన్నిటికీ హాజరయ్యి అక్కడ ప్రజా సమస్యలపైన గొంతెత్తి ఉంటే ఈరోజు అడిగేటువంటి హక్కు ఉంటుంది. కానీ ఏ ఒక్క రోజు కూడా అసెంబ్లీకి హాజరు కానటువంటి వాళ్ళు ప్రధాన ప్రతిపక్ష హోదా ఇస్తేనే అసెంబ్లీ సమావేశాలకు వస్తాము అని చెప్పేసని బహిరంగంగా ప్రకటించి అసెంబ్లీని బాయ్కాట్ చేశాము అని చెప్పి తాడేపల్లి ప్యాలెస్లో కూర్చుని మీడియా సమావేశాలు పెట్టేటువంటి వాళ్ళకి మరి ఈ రోజున పిఏసీ చైర్మన్ పదవి అంటే పబ్లిక్ అకౌంట్స్ కమిటీ చైర్మన్ ఏ విధంగా ఇవ్వాలి అని చెప్పేసి అని కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులు కూడా ప్రశ్నిస్తూ ఉన్నారు. మరి అదే సమయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏవైతే గనక ఈ రోజున ఈ గొంతెమ్మ కోరికల్లాగా ఈ అంశాలు లేవనెత్తా ఉందో, మాకు ప్రతిపక్ష హోదా ఇవ్వాలి, మాకు పిఏసీ చైర్మన్ పదవి ఇవ్వాలి అంటూ ఈ గొంతెమ్మ కోరికలు ఎందుకు తెస్తా ఉన్నారు? ముఖ్యంగా పిఏసీ చైర్మన్ అనేటువంటి దానిపైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి కుట్ర పూరితమైనటువంటి ఆలోచన ఏమిటి అంటే, ఒకవేళ కూటమి ప్రభుత్వం కనుక పిఏసీ చైర్మన్ సంప్రదాయంగా వస్తున్నట్లుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇచ్చినట్లయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇదిగో మాకు సంఖ్యాబలం లేకపోయినా మాకు పిఏసీ చైర్మన్ ఇచ్చారు కదా, ఇది సంప్రదాయంగా వస్తూ ఉంది కదా అని చెప్పి ఇప్పటికే ఏదైతే ప్రధాన ప్రతిపక్ష హోదా ఇవ్వాలి అంటూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి మరి హైకోర్టును ఆశ్రయించారో ఆ హైకోర్టులో చూసారా, మాకు సంఖ్యాబలం లేకపోయినా మాకు 11 మంది ఎమ్మెల్యేలే ఉన్నా సంప్రదాయంగా వస్తున్నటువంటి సంప్రదాయాల్ని అనుసరిస్తూ మాకు పిఏసీ చైర్మన్ ఇచ్చారు. మరి అలాగే ఇప్పుడు అసెంబ్లీలో కూడా అధికారంలో కూటమిలో అధికారంలో ఉన్నటువంటి పార్టీలన్నీ కూడా ఒక కూటమిగా ఏర్పడినాయి కాబట్టి, ప్రతిపక్షంగా ఉన్నటువంటి వ్యక్తులం మేము ఒక్కటే కాబట్టి మమ్మల్ని ప్రధాన ప్రతిపక్షంగా గుర్తించాలి అంటూ దానికి పిఏసీ చైర్మన్ అనేటువంటి పదవిని చూపించొచ్చు. అప్పుడు న్యాయస్థానం కూడా అవును నిజమే కదా, వాళ్ళకి సంఖ్యాబలం లేకపోయినా సాంప్రదాయంగా వస్తుంది కాబట్టి పిఏసీ చైర్మన్ ఇచ్చినప్పుడు మరి అక్కడ అసెంబ్లీలో ప్రతిపక్షంగా వాళ్ళు తప్పితే ఇంకెవరూ లేరు కాబట్టి వాళ్ళని ప్రధాన ప్రతిపక్షంగా గుర్తించండి అని చెప్పి తమకు ఎక్కడైనా కూడా అనుకూలంగా తీర్పిస్తుందేమో అనేటువంటి ఒక్క ఆ దురాశతోటి మాత్రమే జగన్మోహన్ రెడ్డి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పేరిట నామినేషన్ దాఖలు చేయించారు. నిజంగా జగన్మోహన్ రెడ్డి గనక పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి పిఏసీ చైర్మన్ ఇవ్వాలనో లేదంటే గనక సాంప్రదాయంగా వస్తుంది కాబట్టి పిఏసీ చైర్మన్ తమకే, ప్రతిపక్షంగా ఉన్న తమకే రావాలి అనేటువంటి నిబద్ధత కానీ చిత్తశుద్ధి కానీ తనకు ఉన్నట్లయితే మరి నిన్నటికి నిన్న దానికి సంబంధించినటువంటి ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి, పిఏసీ సభ్యుల ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. మరి ఆ ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున గెలిచింది 11 మంది ఎమ్మెల్యేలు. ఆ 11 మంది ఎమ్మెల్యేలు కూడా వచ్చి ఓట్లు వేయాలి కదా. మరి జగన్మోహన్ రెడ్డి ఎక్కడున్నాడు ఓట్లేసే టైంకి? హుటాహుటిన బయలుదేరి తాడేపల్లి నుంచి బెంగళూరు వెళ్ళిపోయాడు. నిజంగా జగన్మోహన్ రెడ్డికి చిత్తశుద్ధి ఉండి ఒకవేళ రాజ్యాంగం పట్ల కావచ్చు, ప్రజాస్వామ్యం పైన కావచ్చు, లేదు అసెంబ్లీ పట్ల కావచ్చు గౌరవం ఉన్నట్లయితే, సాంప్రదాయాలకి ఆయన విలువ ఇచ్చేటట్లయితే గనక, ఎస్ నిజంగా అవన్నీ తాను పాటించేటువంటి వ్యక్తి అయితే గనక మరి పిఏసీ సభ్యుడిగా ఏదైతే తమ పార్టీకి చెందిన ఎమ్మెల్యేని అభ్యర్థిగా అక్కడ నిలబెట్టాడు కదా, పిఏసీ సభ్యత్వానికి అభ్యర్థిగా తన పార్టీ ఎమ్మెల్యే అయినటువంటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని నిలబెట్టినప్పుడు జగన్మోహన్ రెడ్డి కూడా నిబద్ధతగా వచ్చి అక్కడ ఓటు హక్కు అనేటువంటిది వినియోగించుకోవాలి కదా. మరి ఓటు హక్కు వినియోగించుకోకుండా తాను బెంగళూరు పయనమై వెళ్ళిపోవడము అంటేనే దీని వెనకాతల కుట్ర దాగుంది. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి ఓటు వేసినా వేయకపోయినా కూటమి ప్రభుత్వం గనక ఇది సంప్రదాయంగా వస్తుంది కాబట్టి పిఏసీ చైర్మన్ అనేటువంటిది ప్రతిపక్షానికి ఇద్దాము అని చెప్పి ఒక మంచి ఆలోచన చేసి వాళ్ళకి పిఏసీ చైర్మన్ ఇచ్చుంటే, ఈ పిఏసీ చైర్మన్ మాకు ఇచ్చారు కదా, ఇప్పుడు మాకు ప్రధాన ప్రతిపక్షం కూడా మాకు ఇవ్వండి అని చెప్పేసి అని ఆ డిమాండ్ని తీసుకెళ్తారు. ప్రజల్లో కూడా దీనిపైన డైవర్షన్ పాలిటిక్స్ కోసమని వాళ్ళందరి దృష్టి మరల్చే విధంగా, ఇదిగో చూసారా మాకు సభ్యుల బలం లేకపోయినా సాంప్రదాయంగా వస్తుంది కాబట్టి ఆ సాంప్రదాయాలు పాటించాలి కాబట్టే మాకు హక్కుగా రావాల్సినటువంటి పిఏసీ చైర్మన్ మాకు ఇచ్చారు. మరి పిఏసీ చైర్మన్ మాకు ఇచ్చిన వాళ్ళు ప్రధాన ప్రతిపక్షం మాకు ఎందుకు ఇవ్వరు? ఇవ్వట్లేదు అంటే ఇది కుట్ర అంటారు. ఇస్తేనేమో ఎస్ మా హక్కును మేము సాధించుకున్నామని చెప్పి మళ్ళీ అక్కడికి వచ్చి గలాటా చేయడమే పనిగా పెట్టుకుంటారు తప్పితే ఎక్కడ ప్రజా సమస్యలు ప్రస్తావించారు, ప్రజా సమస్యలపైన ఎక్కడా గొంతెత్తి వాళ్ళు ప్రశ్నించేటువంటి పరిస్థితులు కూడా ఉండవు. జగన్మోహన్ రెడ్డికి కావాల్సిందల్లా కూడా ఏమిటి అంటే కేవలం అధికారం, ధనం. ఈ రెండు తప్పితే జగన్మోహన్ రెడ్డికి ప్రజా సమస్యలు పట్టవు, ప్రజల బాగోగులు అవసరం లేదు. అసలు రాష్ట్రం ఎలా ఉన్నా రాష్ట్రంలో అభివృద్ధి కూడా ఆయనకి అక్కర్లేనటువంటి అంశం. అయితే ఇదే అంశం పైన సోషల్ మీడియాలో కూడా నిన్నటి నుంచి ట్రోలింగ్స్ అవుతా ఉన్నాయి. ఏదైతే పిఏసీ చైర్మన్ కావాలని పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, లేదు ప్రధాన ప్రతిపక్ష హోదా కావాలి అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి వీళ్ళు పెడుతున్నటువంటి పేచీలు ఏవైతే ఉన్నాయో, ఒకవేళ కూటమి ప్రభుత్వం కనుక పిఏసీ చైర్మన్ ఇచ్చుంటే పిఏసీ చైర్మన్ పదవిని చూపించి మాకు ప్రధాన ప్రతిపక్ష హోదా కావాలి అని అడుగుతారు. ఒకవేళ ప్రధాన ప్రతిపక్ష హోదా కూడా కూటమి ప్రభుత్వం మరి ఓకే అని చెప్పి స్పీకర్ గారు కనుక ప్రధాన ప్రతిపక్ష హోదా కనుక జగన్మోహన్ రెడ్డికి ఇస్తే, అరే మాకు 39.5% ఓట్లు వచ్చినాయి కాబట్టి మాకు ఒక 2 ఏళ్ల పాటు ముఖ్యమంత్రి సీటు కూడా మాకు ఇవ్వండి, మరి ఇంత ఓట్ షేర్ మాకు వచ్చినప్పుడు ఒక 2 ఏళ్ళు ముఖ్యమంత్రి పదవి మాకు ఇవ్వరా అని చెప్పి దానిపైన కూడా న్యాయస్థానానికి వెళ్తాడేమో. జగన్మోహన్ రెడ్డి ఆ మాత్రం సమర్థుడే అంటూ కూడా నెట్టింట జగన్మోహన్ రెడ్డి పైన పెద్ద ఎత్తున ట్రోలింగ్స్ కూడా జరుగుతూ ఉన్నాయి. అయితే ఈ క్రమంలో ముఖ్యంగా ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరి ఈ రోజున కూటమి ప్రభుత్వం సాంప్రదాయాలకి తూట్లు పొడిచిందనో లేదంటే పిఏసీ చైర్మన్ వ్యవహారంలో వాళ్ళు ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారు, ఇది రాజ్యాంగానికి విరుద్ధం అని చేస్తున్నటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కేవలం బాధ్యతారాహిత్యమైనటువంటి మాటలు తప్పితే ఎక్కడా కూడా చిత్తశుద్ధితోటి వాళ్ళు చేస్తున్నటువంటి ప్రకటనలు కావు. ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి సింపతి కోసం చేస్తున్నటువంటి డ్రామాలు మాత్రమే అన్నటువంటి అభిప్రాయాలు కూడా రాజకీయ పరిశీలకుల నుంచి వ్యక్తమవుతోంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏంటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.